గెలవాల్సిన మ్యాచ్లో ఓడిపోయి టీం నుంచి నిష్క్రమణ దశలో ఉన్న ముంబై ఇండియన్స్. వాస్తవానికి ఈ మాజీ టీము ఈ ఐపీఎల్లో అత్యంత దారుణంగా ఆడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ క్రమంలో మ్యాచ్ ఓడిపోయినా కూడా ఎంతోమంది అభిమానుల మనసు గెలుచుకున్న ఆటగాడు మన తెలుగు కుర్రా కుర్రాడు తిలక్ వర్మ. తిలక్ వర్మ గత మ్యాచ్లో ఫిఫ్టీ రన్స్ పైన కొట్టినట్టు తిలక్ వర్మ ఈ యొక్క మ్యాచ్లో కూడా ఫిఫ్టీ రన్స్ పర్లో కొట్టి అద్భుత ఇన్నింగ్స్ను తెర తెరపడని చెప్పాలి. అయితే చివరిలో ముంబై ఇండియన్స్ పది పరుగుల తేడాతో ఓడిపోయినా కూడా లాస్ట్ ఓవర్లో ఇరవై నాలుగు రన్స్ కొట్టే దశలో మన తిలక్ వర్మ ఫస్ట్ బాల్కే రన్అట్ అవుట్ కావడంతో టీం ముంబై ఓడిపోయింది. లేకుంటే తప్పకుండా గెలిచి అని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి తిలక్ వర్మ పోరాటం పట్టి మా ముందు ఏ బ్యాట్స్మెన్ కూడా పోరాటం పట్టి ముంబైలో మరి తక్కువ అని చెప్తున్నారు. వాస్తవానికి తక్కువ బంతుల్లోనే ఎక్కువ రన్స్ కొట్టే దశలో వచ్చినటువంటి తిలక్ వర్మ అటు కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఆడుతున్నప్పటికీ తను ఫామ్ మాత్రం అద్భుతమైన ఫామ్ను కొనసాగుతుందని చెప్పాలి. ముంబై నుంచి లీడింగ్ స్కోర్గా ఉన్నట్టు తిలక్ వర్మ తనకే సాధ్యమైన రీతిలో అదరగొడుతూ ముందుకు దూసుకుపోతున్నాడు. ఏది ఏమైనా మనోని ఆటకు చాలామంది తెలుగు ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ తప్పకుండా తిలక్ వర్మకు చోటు ఉంటుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి ముందు ముందు కూడా కూడా మంచిగా ఆడి టీం విజయాల్లో కీలక పాత్ర పోషించని చెప్పి మనం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే తిలక్ వర్మ తెలిసిన విషయమే, ఎంతో టాలెంట్ ఆటగాడు, తప్పకుండా రాణిస్తానని చెప్పి నమ్మకం ఉన్నప్పటికీ ఏది ఏమైనా కూడా తను మాత్రం టీ ట్వంటీ వరల్డ్ కప్ మరి పక్కా అని చెప్పి చెప్తున్నారు. అటు కెప్టెన్ అదేవిధంగా ఇతర ఆటగాళ్ళు ఉండడంతో మరి టీ ట్వంటీ వరల్డ్ కప్లో అటు ఇండియన్ కెప్టెన్ అదేవిధంగా వైస్ కెప్టెన్ అయినటువంటి హార్దిక్ పాండ్యా ఉండడంతో తనకు మాత్రం పక్కా ఛాన్స్ దొరుకుతుందని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు. తనకు ఛాన్స్ దొరకాలని చెప్పి అదరగొట్టాలని చెప్పి మనం మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్, ఒక తెలుగు ఫ్యాన్స్గా.